ఫిబ్రవరి పన్నెండున జాతీయ కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా సమ్మెకు పిలుపునిచ్చాయి. కార్మికుల హక్కులు, వేతనాలు, ఉద్యోగ భద్రత, కార్మిక చట్టాల పరిరక్షణ కోసం నిర్వహించబడుతుందని జేఏసీ నాయకులు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని, ప్రైవేటీకరణ నిలిపివేయాలని, కాంట్రాక్టు కార్మికులకు సమాన వేతనం, కనీస వేతనం పెంచాలని, ఉద్యోగ భద్రత కల్పించి పెన్షన్, సామాజిక భద్రత హామీ ఇవ్వాలని డిమాండ్ చేశారు. వివిధ కార్మిక సంఘాలు, ప్రభుత్వ, ప్రైవేటు రంగ కార్మికులు, గనులు, పరిశ్రమలు, రవాణా, బ్యాంకింగ్, బీమా వంటి విభాగాల ఉద్యోగులు ఈ సమ్మెలో పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత, నాలుగు లేబర్ కోడ్లను నాలుగు ఐక్యత, కార్మికుల ఐక్యత.
కార్మికుల ఐక్యత. నాలుగు లేబర్ కోడ్లను, నాలుగు లేబర్ కోడ్లను, కేంద్ర ప్రభుత్వం అమలు పరుస్తున్న నాలుగు లేబర్ కోడ్లను, కేంద్ర ప్రభుత్వం.
కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ మరి ఈ రోజు యావత్ దేశవ్యాప్తంగా సమ్మె చేయడం జరుగుతుంది. మరి ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ యావత్ దేశవ్యాప్తంగా పూర్తిగా కార్మిక లోకం సమ్మెకు సమ్మెలో పాల్గొనడం జరుగుతుంది. మరి కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం అ- అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ చేయడమే ధ్యేయంగా వారు ముందుకు పోవడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా L I C, Air India, railways, navy లాంటి సంస్థలతో పాటు దేశానికి వెలుగులు నింపే సింగరేణి పైన కూడా వారి యొక్క కన్నుపడి సింగరేణి పూర్తిగా ప్రైవేటీకరణ చేయడం ధ్యేయంగా వారు ముందుకు పోవడం జరుగుతుంది. అలాగే అందులో భాగంగానే ఎన్నో దశాబ్దాలుగా ఎంతో మంది తమ రక్తాన్ని చిందించి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను, ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకురావడం, మరి సింగరేణి పూర్తిగా నిర్వీర్యం చేయడమే అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఈ నాలుగు లేబర్ కోడ్లు ఏం తెలియజేస్తుంది అంటే సింగ్ కార్మికుడు దేశానికి ఒక వెన్నుముకగా ఉన్నాడు. తన యొక్క వెన్నుముకగా ఉన్నటువంటి ఈ కార్మికునికి వెన్నును వెన్నులో వణుకు పుట్టించే విధంగా ఈ కార్మిక చట్టాలు ఉన్నాయి. మరి అందులో ఏదైతే మనకు కష్టం వచ్చినప్పుడు యూనియన్కి తెలియజేస్తామో ఆ యొక్క యూనియన్ని ఆ, కొత్త యూనియన్ రిజిస్ట్రేషన్ కూడా కఠినతరం చేయడం జరిగింది. మనకు మన మనకు ఏదైనా అన్యాయం జరిగినప్పుడు స్ట్రైక్ నోటీస్ ఇచ్చి సమ్మె చేద్దామని అనుకుంటే ఆ సమ్మె చేయకుండా ఈ యొక్క యూనియన్లో ఉన్న ఈ- ఈ యొక్క లేబర్ కోడ్స్లు ఉన్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. అలాగే సమాన పనికి సమాన వేతనం కూడా ఇందులో లేదు. ఈ రకంగా కార్మికునికి ఎన్నో రకాలుగా నష్టం జరుగుతున్నటువంటి ఈ లేబర్ కోడ్స్ ను పూర్తిగా కార్మిక లోకం వ్యతిరేకిస్తూ ఈ రోజు దాదాపుగా దేశవ్యాప్తంగా ముప్పై కోట్ల మందికి పైగా కార్మిక లోకం ఈ సమ్మెలో పాల్గొంటుంది. ఈ యొక్క సమ్మె పూర్తిగా విజయవంతమైందని చెప్పేసి మేము హెచ్ఎంఎస్ తరఫున తెలియజేస్తా ఉన్నాం.